Hi friends, welcome to Mahathi Academy. నేను కిరణ్. ఏపీపీఎస్సి గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి చాలా పాజిటివ్ సైన్స్ కనబడుతున్నాయి. గ్రూప్ వన్, గ్రూప్ టూ నోటిఫికేషన్లు ఆల్రెడీ రిలీజ్ అయ్యాయి. ఇంకా త్వరలోనే డిఎల్, జేఎల్, ఇంకా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, ఇంకా ఇతర ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు కూడా వస్తాయన్నట్టు వార్తలు వస్తున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా గ్రూప్ టూకు సంబంధించి ఒక రియలబుల్ న్యూస్, ఒక విశ్వసనీయమైన సమాచారం మన దగ్గర ఉంది. అంటే అధీకృత సమాచారం కాదు, కానీ విశ్వసనీయ సమాచారం. ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వన్ is to fifty రేషియోలో అభ్యర్థుల్ని సెలెక్ట్ చేస్తారన్నట్టు విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. అలా అయినట్టయితే మరి forty four forty four thousand five hundred members select అవుతారు. అంటే మీరు ఫ్రెష్గా ఇప్పుడే ప్రిపరేషన్ ప్రిలిమ్స్కి స్టార్ట్ చేసినా కానీ సెలెక్ట్ అయ్యే మెయిన్స్కి సెలెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇంకో అయితే ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశం ఏంటంటే APPSC Group two సంబంధించి పోస్టుల ప్రిఫరెన్స్ని ఎలా పెట్టుకోవాలి, పోస్టులని ఏ ప్రాధాన్యత క్రమంలో మనం ఇచ్చుకోవాలని చెప్పే విషయాన్ని ఈ వీడియోలో చర్చించబోతున్నా. మీరు మొదటిసారి మన వీడియోని వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మహతి అకాడమీ ఒక సిరీస్ వైజ్గా కరెంట్ అఫైర్స్ని యూట్యూబ్లో అందిస్తుంది. ఆ వీడియోని గత వీడియోలు మీరు వాచ్ చేయాలన్నట్టయితే ఐకార్డ్స్లో ఇస్తున్నా, వాచ్ చేయండి. అని అయితే ఇక గ్రూప్ టూ పోస్టుల ప్రాధాన్యత విషయానికి వస్తే, అసలు ఏదో ఒక ఉద్యోగం రానివరా బాబు, ఇప్పుడే పోస్టుల ప్రాధాన్యత కోసం ఎందుకు అని కొంతమంది కనిపించవచ్చు. కానీ ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చిన తర్వాత మూడు సంవత్సరాలు కష్టపడి చదివాం, ఈ పోస్టుల ప్రిఫరెన్స్ కోసం ఒక్కసారైనా ఒక హాఫ్ అన్ అవర్ అయినా వర్కౌట్ చేయాల్సిందని ఖచ్చితంగా మీకు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఆ విషయంలో అనుభవం ఉంది. కొంతమంది ఫ్రెండ్స్ అయిన ఫ్రెండ్స్ అయితేనేమి ఇతర అభ్యర్థులు డీటీ సెలెక్ట్ అయిన వాళ్ళు మేము సబ్ రిజిస్టర్ ఇస్తే బాగుండేది, లేదా సబ్ రిజిస్టర్ సెలెక్ట్ అయిన వాళ్ళు డీటీ వచ్చే అవకాశం మాకు ఉండేది, డీటీ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటే బాగుండేది, లేదంటే ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఇతర ఏఎల్ఓ లాంటి ఉద్యోగం ఇచ్చుకుంటే బాగుండేది, ఇట్లాంటి మాటలు నేను చాలా విన్నా. సో అలాంటి సమస్య మీకు ఉత్పన్నం కాకూడదని చెప్పి ఈ వీడియో చేయటం జరుగుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న కొన్ని రెండు విషయాలు ముఖ్యమైనవి ఉన్నాయి. అదేంటంటే చాలామంది మనకి ప్రిలిమ్స్కి సంబంధించి కొత్త వాళ్ళు కోర్స్ని లాంచ్ చేయమని అడుగుతున్నారు. ప్రిలిమ్స్కి సంబంధించి మనం కోర్సు లాంచ్ చేస్తున్నాం సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఈ కోర్సులో ప్రధానంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఒక ట్వంటీ త్రీ వీడియోస్, పదిహేడు టెస్టులు, ఐదు వందల క్వశ్చన్లు ఉండే పదిహేడు టెస్టులు. అలాగే జాగ్రఫీకి సంబంధించి ఒక ఫార్టీ వన్ వీడియోస్, టెస్టులు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ టెస్టులు. అలాగే సొసైటీకి సంబంధించి అన్ని టాపిక్స్పై పీడిఎఫ్, అలాగే ప్రతి టాపిక్పై టెస్ట్, ఇంకా ఒక టెస్టే అప్లోడ్ అయింది, మిగతా కావాలి. కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ కూడా జూలై నుండి అప్ టు the ఎగ్జామ్కి సరిపోయినంత వరకు మనకి కరెంట్ అఫైర్స్ టెస్టులతో పాటు, అంటే వన్ టు ఫిఫ్టీన్ డేస్కి ఒక టెస్ట్ చెప్పున టెస్టులతో పాటు అందివ్వడం జరుగుతుంది. మెంటల్ ఎబిలిటీ అవైలబిలిటీలో ఉండదు. ఎవరైనా ప్రిలిమ్స్ కావాలి అని అడుగుతున్న వాళ్ళు లాంచ్ చేయడం జరుగుతుంది. ఒక వారం పాటు అందుబాటులో ఉంటుంది, ప్రిలిమ్స్ తీసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇండియా మరియు ఏపీ ఎకానమీకి సంబంధించి తెలుగు మీడియం అభ్యర్థులకి ఉపయోగకరంగా ఉండే విధంగా ఒక నాలుగు వందల పేజీల్లో ఒక బుక్ని స్నేహితుడు మరియు sir K Anandarao sir release చేశారు. ఈయన డిగ్రీ కాలేజ్ లెక్చరర్, రెండు వేల పద్దెనిమిది డిగ్రీ కాలేజ్ ఎకనామిక్స్లో స్టేట్ టాపర్, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఎంపీడీఓ సెలెక్టెడ్ కూడా. ఈయన చాలా చక్కగా రెండింటిని ఒకే బుక్లో రాయడం జరిగింది. అదేవిధంగా బుక్ కూడా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిపోయినంతలో ఉంది. నెక్స్ట్ చాలా అథెంటిక్ మెటీరియల్ని, కొత్త మెటీరియల్ని తీసుకోవడం జరిగింది. అయితే ఇది ప్రమోషన్ కాదు, ఆయన నా స్నేహితులు కాబట్టి నేను రిఫర్ చేస్తున్నా. ఎవరైనా ఈ బుక్ కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, ఆయన మీకు వివరాలు అందిస్తారు. దీనికి సంబంధించి అదనపు సమాచారం తెలుసుకోవాలన్నా ఒకసారి ఆయన్ని సంప్రదించండి. Thank you. And ఇప్పుడు మనం పోస్టుల ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ కోసం ఆలోచించే ముందు అసలు రెండు రకాలుగా ప్రిఫరెన్స్ అంటే ప్రాధాన్యత క్రమం ఇచ్చుకోవాలి. ఒకటోది జోన్, రెండోది పోస్ట్. జోన్ దగ్గర కన్ఫ్యూజన్ లేదు. జోన్ మీ లోకల్ జోన్ ఏదైతే అంటే మీరు ఏ జోన్కి చెందుతారో ఆ జోన్ ఫస్ట్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ మీ దగ్గరలో ఉన్న జోన్ డిస్టెన్స్ బట్టి ఇచ్చుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫోర్త్ జోన్కి చెందితే ఫోర్త్ జోన్ ఫస్ట్ ఇస్తారు, తర్వాత third zone, second zone, first zone అట్లా ఇస్తారు. అంటే ఈ జోన్లు కూడా ఎక్కువ పోస్టులు ఉన్న జోన్ మొదట ఇస్తే జాబ్ వచ్చేదానికి ఛాన్స్ పెరగడం అలాంటివి ఏమి ఉండవు, ఎలాంటి ఎఫెక్టివ్ ఉండదు. సో జోన్ మీరు ఏ జోన్కి చెందుతారనే దాన్ని బట్టి ఇచ్చుకుంటారు. నెక్స్ట్ ఇక సెకండ్ ప్రయారిటీ వచ్చి పోస్టులకు సంబంధించి. దీనిలో అయితే కొంత కన్ఫ్యూజన్ ఉంది. అయితే ఆ కన్ఫ్యూజన్ నేను చెప్పే ముందు ఒక విషయం క్లారిటీగా కొంతమందికి తెలియాల్సి ఉంది. ఎక్కువ పోస్టులుండే పోస్ట్ని మొదటి ప్రాధాన్యంగా ఇస్తే జాబ్ వచ్చే ఛాన్స్ ఏం పెరిగిపోదు. మీరు పోస్టులు మీకు ఏం నచ్చుతుందో ఆ పోస్ట్ని మీరు మొదటగా ఇచ్చుకోవచ్చు, అది మీ సెలక్షన్ని ప్రభావితం చేయదు. అంటే మీరు తక్కువ పోస్టులు ఉన్న పోస్ట్కి ఇచ్చుకున్నారని చెప్పి మీ కేటగిరీ అయి ఉండి, మీ జోన్ అయి ఉండి, సేమ్ మీ అన్ని మీ క్రెడెన్షియల్స్ ఉన్నటువంటి వ్యక్తికి మీకంటే తక్కువ మార్కులకి మీరు సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చారని ఆ పోస్ట్ వచ్చేది, ఓకేనా, మీకే వస్తుంది. సో అది కన్ఫ్యూజన్ లేదు. కాబట్టి ఇప్పుడు వరుసగా ఏమేం పోస్టులు ఉన్నాయనేది ఆలోచించుకునే ముందు, ఏ ఏమేం పోస్టులకు ప్రాధాన్యత క్రమం ఇవ్వాలి అనేది ఆలోచించుకునే ముందు అసలు ఈ ప్రాధాన్యత క్రమం ఇవ్వటానికి కొన్ని రకాల డిటర్మినెంట్స్ ఉన్నాయన్నమాట, కొన్ని రకాల నిర్ణయకాలు ఉన్నాయి. అవి ఏంటంటే మీ మనస్తత్వం ఎలాంటిది, అలాగే ప్రస్తుతం మీ కుటుంబ పరిస్థితి ఏంటి, అంటే మీ మ్యారిటల్ స్టేటస్ ఏంటి, పిల్లలు ఈ పరిస్థితి, నెక్స్ట్ మీ ఇష్ట ఇష్టాలు ఏంటి. ఈ మూడింటి ప్రాతిపదికగా మనము జోన్ అంటే పోస్ట్ తాలూకా ప్రాధాన్యత క్రమాన్ని ఇచ్చుకోవాలి. ఈ మూడింటి ఆధారంగా నేను ఒక ప్రాధాన్యత క్రమాన్ని ఇక్కడ సూచిస్తున్నాను. ఇతర మీరు ఎవరైనా మీ మెంటార్ మీకు సూచించినా కానీ, లేదు మీరు ఒక్క ప్రాధాన్యత క్రమంలో మీ ఇష్ట ఇష్టాలను బట్టి ఒకటి సెలెక్ట్ చేసుకున్నా కానీ దాన్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. టూ థౌజండ్ లెవెన్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక నిర్ణయం తీసుకునే శక్తి నాకున్నా కానీ ఒక మెంటార్, సరైన మెంటార్ లేకపోవటం వల్ల నేను ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ని రెండు వేల పదకొండులో నాన్ లోకల్ అని వదిలేశాను. కేవలం అప్పటికి నేను ఒక టీచర్ని, అంత చెప్పుకోదగినంత ప్రాధాన్యమైన జీవితం ఏం గొప్పగా లేదు, అయినా కానీ అలాంటి పోస్ట్ని వదిలేశాను. అది రెండు వేల పదహారులో సిఐ అయింది. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేశారు సిఐ, ఇప్పుడు ఏఈఎస్కి రెడీగా ఉన్నారు. సో అలాంటి గొప్ప అవకాశాలు కోల్పోవాల్సి వస్తుంది. ఆ బాధ నాకు ఈ వీడియో చేయటానికి నడిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా మనకి ఒకరితో షేర్ చేసుకుంటే, ఒకరి అభిప్రాయం తీసుకుంటే డెఫినెట్లీ మన జీవితం కొంత బెటర్ అవుతుందండి. నేను అది స్వయంగా అనుభవించి చెప్తున్నాను. సో అందుకని చెప్పేసి మీకు వీడియోలో అందివ్వటం జరుగుతుంది. మనం చూసుకుంటే నోటిఫికేషన్లో ప్రధానంగా తెలుసు, ఎప్పుడు మున్సిపల్ కమిషనర్ ముందుంటాయి, ఒక నాలుగు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ డిటీలు ఒక నూట పద్నాలుగు ఉన్నాయి, సబ్ రిజిస్టర్లు ఒక పదహారు ఉన్నాయి, ఏఎల్ఓలు ఒక ఇరవై ఎనిమిది ఉన్నాయి. నెక్స్ట్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లు, ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ ఒక నూట యాభై ఉన్నాయి. అలాగే మనకి అసిస్టెంట్ రిజిస్ట్రార్ అంటారు, అంటే కోఆపరేటివ్స్లో అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఒక పదహారు ఉన్నాయి. ఇంకా ఈఓపిఆర్డి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఒక రెండు ఉన్నాయి. ఇంకా ఏడిఓ ఒక ఒకటి ఉంది, ఓన్లీ వన్ ఉంది. నెక్స్ట్ ఏఎస్ఓ ఒక టూ ఎయిటీన్ ఉన్నాయి. Of course non executive post అయినప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏఎస్ఓ ఎగ్జిక్యూటివ్ పోస్టులతో కూడా పోటీ పడుతుంది. సో నేను వరుసగా ఎలా ఏ ఏ మనిషి ఏ పోస్ట్ని ప్రాధాన్యత క్రమంలో ఇచ్చుకోవాలి, including gender and marital status, వ్యక్తిగత ఇష్ట ఇష్టాలు, మనస్తత్వాల ప్రకారం నేను ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, person one and person two ఇద్దరు అనుకుందాం. సో పర్సన్ వన్ ఏంటంటే twenty twenty eight years below ఉన్నారు, ట్వంటీ ఎయిట్ ఎయిట్ ఇయర్స్ కంటే చిన్నోళ్ళు, ఇంకా unmarried. Okay, unmarried. Person two twenty eight years దాటిపోయింది అండ్ మ్యారీడ్, పిల్లలు కూడా ఉన్నారు అనుకుందాం.
రైట్. ఇప్పుడు చూడండి, పర్సన్ వన్కి వచ్చేసరికి ఇంకా మ్యారేజ్ కాలేదు. సో ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అంటే కొంచెం ఒత్తిడిని భరించగలరు, లేదా మీ మనస్తత్వ పరంగా మీకేంటంటే కొంచెం వర్క్ బర్డెన్ ఉన్నా పర్లేదు, నాకు సమాజంలో ఒక గౌరవం కావాలి, ఒక ప్రయారిటీ కావాలి, ఒక ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అనిపించుకోవాలి, ఒక మండల స్థాయిలో గుర్తింపు ఉండాలి, ఒక జిల్లా స్థాయిలో గుర్తింపు ఉండాలి. కొంచెం వర్క్ ఉన్నా కానీ పంచాయతీ సెక్రటరీ అయినా ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు బిఎల్ఓ డ్యూటీలు పడిన తర్వాత ఎంత వర్క్ బర్డెన్ ఉంది. సో వర్క్ని అయితే ఎక్కడైనా ఏ పోస్ట్కైనా తప్పదు, నేను వర్క్ని ప్రెజర్ని తీసుకోగలను, నాకు ఒక గౌరవమైన హోదా కావాలి అనుకుంటే you go for D T. Okay right, first option డిటీగా పెట్టుకోండి. డిటీ మీకు తెలుసు కదా, సెవెన్ ఇయర్స్లో తహసీల్దార్ అవుతుంది, రిటైర్ అయ్యేసరికి ఆర్డీఓ అయ్యే అవకాశం ఉంది. ఈవెన్ కొన్ని కేటగిరీల్లో జేసీ వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. కాకపోతే వర్క్ బర్డెన్ ఉంటుంది. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఎనిమిది వరకు, అంటే తహసీల్దార్ వెళ్ళిపోయే వరకు డీటీ ఖచ్చితంగా ఉండాలి. తహసీల్దార్కి వెళ్ళే ప్రతి ఫైలు నీ టేబుల్కి వస్తుంది. సో ఆటోమేటిక్గా అన్ని వైపుల నుంచి మనకు కొంచెం వర్క్ బర్డెన్ అయితే ఉంటుంది, బట్ అదే విధంగా గుర్తింపు కూడా ఉంటుంది. ఓకే, సో నువ్వు తహసీల్దార్కి పోవచ్చు, first option. Person two, marriage అయింది, చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు, వన్ ఫస్ట్ సెకండ్ థర్డ్ క్లాస్లు అట్లా చదువుతున్నారు. నాకు కొంచెం కొంచెం గుర్తింపు కొంత తగ్గినా పర్వాలేదు, జీవితంలో టైం స్పేస్ కావాలి, నాకంటూ పర్సనల్ టైం కావాలి, నాకు అట్లీస్ట్ ఉదయం పది వరకు పిల్లలు పిల్లలు ఎలా చదువుతున్నారని చూడటానికి అవకాశం కావాలి, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తే చూసుకోవాలి, పెద్దగా అంటే ఫ్యామిలీ అంతా నాపైనే డిపెండ్ అయి ఉంది, అండ్ వయసు కూడా twenty eight twenty nine years అయింది, అధిక ఒత్తిడిని నేను ఇంకా భరించే స్థితిలో లేను, హ్యాపీగా లైఫ్ని డీల్ చేయాలనుకుంటున్నాను. అలాగే at the same time sub register పర్లేదు, చెప్పుకోవటానికి మంచి పోస్టు, సమాజంలో కూడా గౌరవం ఉన్నటువంటి పోస్టే చూసుకొని, అదేవిధంగా స కొంచెం ఆఫీస్లో కూడా సమాంతరంగా కొన్ని వ్యవస్థలు నడుస్తుంటే వాటిని కూడా జాగ్రత్తగా డీల్ చేసుకోగలను అనుకుంటే నువ్వు ఫస్ట్ సబ్ రిజిస్టర్ పెట్టుకో. ఇద్దరు కూడా సెకండ్ ఆప్షను, నువ్వు ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఇక్కడ తెచ్చుకోండి, నువ్వు ఇక్కడ డీటీ తెచ్చుకో. సబ్ రిజిస్టర్ రాలేదనుకో పదహారు పోస్టుల్లో, అప్పుడు డీటీ తెచ్చుకోండి. చెప్తున్నాను, పోస్టులు ప్రిఫరెన్స్ అనేది అల్టిమేట్గా మీ సెలక్షన్ని ఎఫెక్ట్ చేయదు. Don't worry about this preference. మీకు అర్హత ఉండి పోస్ట్ పోదు, ఓకేనా? ప్రిఫరెన్స్ ఎలా పెట్టుకున్నా కానీ. రైట్. ఇప్పుడు థర్డ్ మీరు సమస్య లేదు, ఇంకా థర్డ్ పోస్ట్ ముగ్గురు కూడా ఇద్దరు కూడా మున్సిపల్ కమిషనర్ పెట్టుకోండి. మున్సిపల్ కమిషనర్ కూడా మంచి పోస్టు, ఒక మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇష్యూస్ అన్ని నీ దగ్గర ఉంటాయి, ఆఫీస్లో నువ్వే బాసు. ఇప్పుడు డిటీ అయినా కానీ తహసీల్దార్ బాసు, బట్ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో నువ్వు బాసు ఉంటావు. నెక్స్ట్ ఇంకా కొంచెం ప్రమోషన్స్ కూడా పర్లేదు, తహసీల్దార్లో బాగానే ఉంటాయి. ఇప్పుడు గ్రేడ్ త్రీ పోస్ట్ ఇది, ఇంకా గ్రేడ్ టూకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది ఈజీగా. కాబట్టి మున్సిపల్ కమిషనర్ని థర్డ్ పోస్ట్ పెట్టుకోండి.
ఇక ఫోర్త్ పోస్ట్ వచ్చేసి ఏఎల్ఓ పెట్టుకోండి, assistant labour officer. Assistant labour officer అంటే అంటే స్టూడెంట్ లెవెల్లో దీనికోసం ఎక్కువ తెలియదు, వన్స్ ఎగ్జిక్యూటివ్గా మారిన తర్వాత తెలుస్తుంది. మంచి ఇంపార్టెన్స్ ఉన్న పోస్టే. చాలా రకాల లేబర్ లాస్ కానీ లేబర్ వెల్ఫేర్ ఇష్యూస్ కానీ నీ దగ్గర ఉంటాయి. ఎస్పెషల్లీ తెలుసా మీకు, ఈ రెండు పోస్టులు ఈ మిగతా అన్ని పోస్టుల కంటే వన్ ఇంక్రిమెంట్ ముందుంటాయి అండ్ గెజిటెడ్ ఆఫీసర్. ఓకే, నీ రెండు పోస్టులే, మున్సిపల్ కమిషనర్ అండ్ ఏఎల్ఓ, ఈ రెండు పోస్టులు ఒక ఇంక్రిమెంట్ ఎక్కువ వీటన్నింటికంటే ఈ ఇప్పుడు నడుస్తున్న పిఆర్సి ప్రకారం. తర్వాత ఏమవుతుందో మరి, but at the same time gazetted కూడా ఈ రెండు, మిగతావన్నీ గెజిటెడ్ కాదు. యాక్చువల్గా తహసీల్దార్ అయినాకే గెజిటెడ్, ఎస్ఆర్ కూడా గెజిటెడ్ కాదు నాకు తెలిసినంత వరకు. ఓకేనా, రైట్. కాబట్టి ఏఎల్ఓ పెట్టుకోండి. అయితే ఏఎల్ఓకి పని ఉండదని కొంతమంది చెప్తున్నారు, అదేం లేదు, పని కూడా ఉంటుంది. కాకపోతే మరీ అన్ని వైపులు అన్ని సెక్షన్ల నుంచి ఆటోమేటిక్గా ఒత్తిడి ఉంటుంది. డీటీ అంత ఒత్తిడి ఎందుకు ఉంటుంది? డీటీ అనేది ఎవ్రీథింగ్, మండలంలో ప్రతి మనిషి యొక్క సమస్య నీ దగ్గరకు వస్తుంది. సో పోలీసింగ్ నుంచి కానీ, సివిల్ ఇష్యూస్ నుంచి కానీ, ల్యాండ్ ఇష్యూస్ నుంచి, రెవెన్యూ ఇష్యూస్ నుంచి, డిజాస్టర్ మేనేజ్మెంట్ వచ్చినప్పుడు అయితే చాలా ఎలక్షన్స్ ఎవ్రీథింగ్ ఉంటాయి కాబట్టి, సివిల్ సప్లై ఎవ్రీథింగ్ ఉంటాయి కాబట్టి కొంచెం బర్డెన్ ఉంటుంది. అంత ఉండకపోయినా వర్క్ ఉంటుంది దీనికి కూడా. ఇక ఫిఫ్త్ ఆప్షన్ దగ్గర మళ్ళీ కన్ఫ్యూజన్ ఉంది, that is excise sub inspector ఇచ్చుకోవాలా, ASO ఇచ్చుకోవాలా? Fifth option చూడండి, మీకు ఈ క్యాండిడేట్ నాకు తెలిసి ఎక్సైజ్ ఎస్ఐ ఇచ్చుకోవడం బెటర్. అన్మ్యారీడ్, పోలీస్ యూనిఫామ్ పడుతుంది. పోలీస్ అంటే మీకు తెలుసు సమాజంలో డిసిప్లిన్ని డిమాండ్ చేస్తుంది పోలీస్ యూనిఫామ్. మీరు ఒక తహసీల్దార్ ఒక ఎస్ఐ పోయినారనుకో, మొదటిగా ఇతను పలానా ఉద్యోగాన్ని ఎవరిని గుర్తిస్తారు? పోలీసు యూనిఫామ్లో ఉన్న వ్యక్తినే గుర్తిస్తారు. Tahsildar even light little bit better అవ్వచ్చు, బట్ ఇద్దరు వ్యక్తులు యూనిఫామ్లో పోయినారనుకో, యూనిఫామ్లో పోతే తా మొదటగా పోలీస్ యూనిఫామ్ ఉన్న వ్యక్తే ప్రజలచే గుర్తిం గుర్తించబడతాడు. At the same time uniform డిసిప్లిన్ని demand చేస్తుంది, సరిగా ఉండమంటుంది అనమాట ముందే. కాబట్టి అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు ఈ పోస్ట్ పెట్టుకో. కొంత ఒత్తిడి ఉంది ఇప్పుడు సెబ్ ఏర్పాటు అయిన తర్వాత నువ్వు ఒకవేళ సెబ్కి అలాట్ అయితే కొంత ఒత్తిడి అయితే కంపల్సరీ ఉంది, అలాంటి వాళ్ళు ఇది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏఎస్ఓ కూడా ఇక్కడ ఒక ఆప్షన్స్గా పెట్టుకోవచ్చు. ఎవరు హ్యాపీగా ఒక దగ్గరే సెటిల్ అయిపోతా, హ్యాపీగా పిల్ల పాపలతో హాయిగా ఉంటా, సేమ్ ఒకే ఒకే ఆఫీస్లో చక్కగా డ్యూటీ చేసుకొని ఉదయం ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చి హాయిగా ఉంటాను, పర్లేదు ఏఎస్ఓ ఎస్ఓ అవుతుంది. ప్రాధాన్యత క్రమం కూడా ఇవన్నీ మంచి పోస్టులే, ఏవి పక్కన పెట్టేసే పోస్టులు కాదు. Even junior assistant is also a very good post in in group two. ఎందుకంటే జూనియర్ అసిస్టెంట్ కూడా సరైన నాలెడ్జ్ ఉంటే ఆఫీస్ని రన్ చేయగలుగుతాడు. ఇప్పుడు హయ్యర్ లెవెల్ ఫైనల్ స్టేజ్లో ఉండే ఆఫీసరు అక్కడ ఫైల్స్ని చూసే పరిస్థితి ఉండదు. ఆయన సరైన నమ్మకమైన స్టఫ్ ఉందనే జూనియర్ అసిస్టెంట్ని పట్టుకుంటాడు ఆయన.
కిరణ్ నువ్వు ఫైల్ చేయు, ఇది డెలివరీ ఇయ్యు అన్నట్టు ఆయన మీద ఎక్కువ డిపెండ్ అవుతాడు. అంటే ఇండైరెక్ట్గా ఆయన డీల్ చేయగలడు. సో అన్ని పోస్టులు ఇంపార్టెంట్వే, కాకపోతే మనకేది ఇప్పుడు సూటు అనేది ఒక ఒక క్లియర్ కట్ ఒక సైంటిఫిక్ వేలో ఆలోచించి పెట్టుకోవాలన్నమాట. సో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ పెట్టుకోవచ్చు. ఈ ఫ్యామిలీ అయితే నాకు తెలిసి ఏఎస్ఓ పెట్టుకోవడం బెటర్. అయితే ఇక్కడ ఇంకో ఛాన్స్ మళ్ళీ ఉంటుంది, లేదు నేను లోకల్లోనే ఏదో ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి, వైఫ్ వచ్చి ఏదైనా లేదా హస్బెండ్ వచ్చి ఇక్కడ లోకల్లో ఏదైనా జాబ్ చేస్తున్నారు అనుకున్నప్పుడు తప్పదు, మళ్ళీ అక్కడికి వెళ్ళలేం మనం, ఎందుకంటే ఇది ఓన్లీ సెక్రటేరియట్లోనే ఉంటుంది. కాబట్టి అవన్నీ చూసుకొని హాయిగా ఉండాలి, ఫర్దర్ ప్రిపేర్ అవుతాను ఏదైనా ఎగ్జామ్స్కి అనుకుంటే ఏఎస్ఓ పెట్టుకుంటావు. సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అవుతాను, నాకు కొంత టైం కావాలి, ఒత్తిడి ఇప్పుడు తీసుకోలేను, జాబ్కి వెళ్ళిపోతానంటే ఏఎస్ఓ పెట్టుకో. లేదు నేను పబ్లిక్లో మంచి జాబ్ చేస్తాను, ఇక్కడ గుర్తింపు కోరుకుంటున్నానంటే ఎక్సైజ్ ఎస్ఐ పెట్టుకో. ఏదైనా ఫ్యామిలీ అయిపోయిన వాళ్ళకి ఈ పోస్ట్ని నేను తర్వాతే పెట్టుకోమంటాను, ఓకేనా. నెక్స్ట్ అది అయిపోతే తర్వాత మళ్ళీ కన్ఫ్యూజన్ లేవు. సిక్స్ ఇక్కడ నెక్స్ట్ ఈ పోస్టులపై పెట్టుకోవచ్చు, యాక్చువల్గా ఈ పోస్టులపై పెట్టుకోవచ్చు. ఎనీవే నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏఎస్ఓ ఇచ్చిన తర్వాత ఎక్సైజ్ ఎస్ఐ మళ్ళీ ఇక్కడ ఎక్సైజ్ ఎస్ఐ ఇచ్చారు కాబట్టి కొంతమంది ఏఎస్ఓ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ అసిస్టెంట్ రిజిస్ట్రార్ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అసిస్టెంట్ రిజిస్ట్రార్ నెక్స్ట్ ఓన్లీ పదహారు పోస్టులు ఉన్నాయి, ఇద్దరు కూడా అసిస్టెంట్ రిజిస్ట్రార్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ సెవెంత్ పోస్ట్లో ఈవో పెట్టుకోండి. నెక్స్ట్ ఎయిత్ పోస్ట్లో ఏడిఓ పెట్టుకోండి. ఓకే, ఇక్కడ ఈవో పెట్టుకోండి, ఎయిత్ పోస్ట్గా ఏడిఓ పెట్టుకోండి. అంటే హ్యాండ్లూమ్లో అంటే ఏఎస్ఓ తర్వాత ఏడిఓ ఇచ్చుకోండి, ఏఎస్ఓ తర్వాత ఏడిఓ. లేదు ఇక్కడ చేంజ్ చేయొచ్చు ఏఎస్ఓ. ఇదిగోండి కొంతమంది ఈ ఏఎస్ఓని ఇక్కడ ఇవ్వకుండా ఎక్సైజ్ ఎస్ఐ ఇస్తూ తర్వాత అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఇస్తూ ఈ ఈఓ తర్వాత కూడా తెస్తారు కొంతమంది. అంటే ఏడిఓ ముందిస్తారు, ఏడిఓ ముందిస్తారు. నేనైతే ఇక్కడ ఇప్పటికున్న పరిస్థితులకి ఇక్కడ ఇచ్చుకోమంట, కాకపోతే చూసుకోవాలి, నేను లోకల్లో ఉంటాను అనుకుంటే ముందు ఇవి ఇచ్చుకోవాలి. జోనల్ పోస్టులు ఇవి, అంటే మీ మీ డిస్టిక్లో ఉండే అవకాశం ఉంది ఇవి. కాబట్టి ఇక్కడ కొంతమంది ఇక్కడ ఇస్తారు ఏఎస్ఓ, అంటే ఎయిత్ అంటే ఏడిఓకు ముందు ఇస్తారనమాట. హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ ముందు కొంతమంది ఏఎస్ఓ ఇస్తారు, కొంతమంది ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ ముందు కూడా ఇచ్చుకుంటారు, ఈజీగా ఉంటుంది. కొంతమంది ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ తర్వాత ఇస్తారు. ఇవన్నీ మీ మీ పర్సనల్ కండిషన్స్ బట్టి మీరు ఇస్తారు. ఇక మిగతా పోస్టులు సీనియర్ అసిస్టెంట్లు ముందు ఇచ్చుకుంటారు, తర్వాత వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఉన్న జూనియర్ అసిస్టెంట్లు తర్వాత ఇస్తారు. ప్రతిదీ చాలా ఇంపార్టెంట్ పోస్టే, చాలా ప్రాధాన్యత ఉన్న పోస్టే. మిగతావి ఏవైనా రెవెన్యూకి సంబంధించి, సివిల్ సప్లైకి సంబంధించి, లేకపోతే ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి అలాంటివి ఏవైనా ముందుంటే అంటే జూనియర్ అసిస్టెంట్లు అవి కొంచెం ముందు పెట్టుకుంటారు. బట్ ఫైనల్లీ చెప్తున్నాను, ఈ పోస్టుల సంఖ్య అనేది మీ సెలక్షన్ని డిసైడ్ చేయదు. అయితే ఇది కేవలం గైడెన్స్ కోసమే. మీరు ఇంకా ఏదైనా కొంత సెర్చ్ చేసి ఖచ్చితంగా నేనైతే వర్కౌట్ చేసి పెట్టమంటాను ఈ పోస్టుల ప్రిఫరెన్స్ని, ఈజీగా పెట్టొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి.
సపోర్ట్ చేయండి. Thank you very much.